మంచిగా ఉన్నాయి. కొద్దిగా పత్తి కొన్ని ప్రాంతాలలో ఈ అధిక వర్షాల వల్ల కొంత దిగుబడులలో 2-3 క్వింటాలు నష్టం జరుగుతుంది అనేది కొంత ప్రాథమికంగా రైతుల నుంచి వచ్చిన సమాచారం. అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలు చేసేందుకు కనీస మద్దతు ధర ప్రకటించడం జరిగింది. 8% తేమ ఉన్న పత్తి, నాణ్యమైన పత్తి తీసుకొచ్చినట్లయితే రైతులందరికీ కూడా 8,110 రూపాయలు ఒక కింటాకి కనీస మద్దతు ధర ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ సంవత్సరం మన జిల్లాలో 23 జిన్నింగ్ మిల్స్ని గౌరవ కలెక్టర్ గారు నోటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 23వ తారీఖు నుంచి జిల్లాలో ప్రారంభమవుతాయి. రైతులందరూ కూడా ప్రధానంగా గతంలో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం భారతదేశం మొత్తం కూడా పత్తి పండించిన రైతులందరూ కూడా కిసాన్ కాపాస్ యాప్ ద్వారా విక్రయాలు చేసుకోవాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయడం జరిగింది. దానికి గాను ఈ రోజు నుంచి 23 తారీఖు వరకు ప్రతి గ్రామ పంచాయతీలోని పత్తి పండించే రైతుల వివరాలు ఏదైతే వ్యవసాయ విస్తరణ అధికారులు నమోదు చేయడం జరిగిందో వారి యొక్క వివరాలు మళ్ళొకసారి గ్రామాలలో రైతులను కలిసి ఫోన్ నెంబర్, ప్రధానంగా ఫోన్ నెంబర్ అనేది ఫోన్ నెంబర్ ద్వారానే ఓటీపీ వస్తుంది ఈ కపాస్ యాప్లో. ఫోన్ నెంబర్ కరెక్ట్ ఉందా లేదా ఆ రైతు యొక్క వ్యక్తిగత మా క్రాప్ బుకింగ్ పోర్టల్లో కరెక్ట్ ఉంటే ఓకే, ఏదైనా సరి చేసుకునే అవకాశం కూడా ఏఈఓ దగ్గర కల్పించడం జరిగింది. కావున పత్తి పండించిన రైతులందరూ మన జిల్లాలోని వ్యవసాయ విస్తరణ అధికారుల్ని కలిసి వారి యొక్క పంట నమోదు జరిగిన క్రమంలో కరెక్ట్ ఫోన్ నెంబర్ ఉందా లేదా అనేది ఒకసారి సరి చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. వ్యవసాయ అధికారులు పూర్తిగా గ్రామాలలో తిరిగి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కిసాన్ కాపాస్ యాప్ అనేది చాలా సులభమైన, రైతు నేరుగా ఇంట్లో కూర్చొని తనకున్న విస్తీర్ణంలో ఎంత పంట దిగుబడి వస్తుందనేది నమోదు చేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 4-5 జిన్నింగ్ మిల్లు ప్రతి గ్రామానికి లేదా మండలానికి లింక్ అయి ఉన్నాయి. రైతు ఎంపిక చేసుకున్న ఒక వారం రోజులు వ్యవధి ఉంటుంది. ఈరోజు మనం ఓపెన్ చేసినట్లయితే ఒక వారం రోజులు వరకు కూడా మనం ఏ ఏ డేట్లో కావాలంటే ఆ డేట్లో మనం బుక్ చేసుకొని పలానా టైంలో నేరుగా మనకు మెసేజ్ వస్తుంది. ముఖ్యంగా ఓటీపీ బేస్డ్ ఇది కాబట్టి ఫోన్ నెంబర్ సరి చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో అదేవిధంగా ఆల్రెడీ వరి మన జిల్లాలో హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. కొనుగోలు కేంద్రాలు కూడా ఈరోజు గౌరవ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి అనుమతితోని జిల్లాలో 357 వరి కొనుగోలు కేంద్రాలని స్టార్ట్ చేయడం జరిగింది.
దాంట్లో ప్రధానంగా గతంలో చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు సన్న వడ్లు సాగు చేసిన రైతులకి ప్రోత్సాహంగా ఒక కింటాకి 500 రూపాయలు బోనస్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి సన్నాల కేంద్రాలు వేరే, దొడ్డు కేంద్రాలు వేరే మనము గత సంవత్సరం లాగానే ఇప్పుడు కూడా సెపరేట్గా పెట్టడం జరిగింది. రైతులందరూ కూడా నేరుగా వెళ్ళి సంబంధిత పీపీ సెంటర్లో నాణ్యతమైన అంటే FAQ ప్రకారం మనం ప్రధానంగా ఇప్పుడు వర్షాకాలంలో తేమ అనేది కొంత అధికంగా ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా 17 కంటే లోబడి ఉన్న వడ్లను తీసుకొచ్చినట్లయితే మనకి ప్రభుత్వం నిర్ధారించిన ఎంఎస్పికి మనం విక్రయం చేసుకోగలుగుతాము. రైతులందరూ కూడా క్రాప్ బుకింగ్ పోర్టల్లో రైతుల పేర్లు నమోదైనాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా సంబంధిత విస్తరణాధికారి దగ్గర సంప్రదించినట్లయితే ఏదైనా రైతు క్రాప్ బుకింగ్లో మిస్ అయినా కూడా ఇమీడియట్గా నమోదు చేసుకునే అవకాశం ఇంకా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా వారి యొక్క విస్తరణాధికారిని సంప్రదించి క్రాప్ బుకింగ్ నమోదైందా లేదా అనేది ఒకసారి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాతావరణం ఉండాలి. ఎక్సెస్ వాటర్ ఉంటే ఎట్లాగో 8,110 రూపాయలు ఎంఎస్పి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి నేరుగా ఆ రోజు వెళ్ళి నాణ్యమైన పత్తిని తీసుకెళ్ళి సులభంగా ఆ యొక్క జిన్నింగ్ మిల్లో తన యొక్క ఎంత క్వాంటిటీ ఉందో అన్ని క్వింటాల పత్తిని కనీస మద్దతు ధరకి విక్రయించగలరు. ఈ కిసాన్ కాపాస్ యాప్ అనేది చాలా మంచి యాప్. కావున రైతులందరూ కూడా ఈ యాప్ని ఉపయోగించుకోవాలి. ఏదన్నా యాప్కు సంబంధించి అనుమానాలు ఉన్నా, ఏదన్నా టెక్నాలజీ గురించి ఏదైనా విషయాలు తెలవాలన్నా ప్రతి గ్రామ పరిధిలో వ్యవసాయ విస్తరణాధికారి ఉంటారు. రైతు వేదికలో ఎప్పుడూ వ్యవసాయ విస్తరణాధికారి ఉంటారు. మండల స్థాయిలో వ్యవసాయ అధికారి, అదేవిధంగా ప్రతి జిన్నింగ్ మిల్ దగ్గర కూడా కొంత డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కూడా ఉంటారు. ఇవన్నీ కూడా అందరి యొక్క మార్కెటింగ్ అధికారులు ఉంటారు, మార్కెట్ సెక్రటరీస్ అందరు కూడా. సో అందరిని సంప్రదించి రైతులందరూ కూడా సులభంగా పత్తిని విక్రయించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.